ఈరోజు నర్సాపూర్ మండలం కేంద్రంలో దత్తాత్రి అన్నగారిని కలిసిన కుంటాల మండలం అభిమానులు ఒడ్నం అనిల్ కుమార్, భోగ లక్ష్మణ్. దత్తాత్రి అన్నగారిని నేను తెలంగాణ రాష్ట్ర మాజీ IT శాఖ మంత్రివర్యులు ktr గారు బాసర ఐఐటి సందర్శించిన సమయంలో ముఖపరిచయంతో కలిసిన ఈ బంధం ఈరోజు సొంత తమ్ముళ్లా చూసుకునే బంధంగా ఏర్పడడం నా అదృష్టంగా భావిస్తున్నాను. గత రెండు సంవత్సరాల క్రితం హైదరాబాద్లో కార్పొరేట్ యూనివర్సిటీలో బీటెక్ అడ్మిషన్ విషయంలో అన్నగారిని గచ్చిబౌలిలోని వారి ఆఫీసులో కలిసి సమస్యను విన్నవించిన వెంటనే సంబంధిత యూనివర్సిటీ అధికారులతో మాట్లాడి అడ్మిషన్తో పాటు ఫీజు విషయంలో యాభై శాతం తగ్గించి పుట్టి పెరిగిన ప్రాంతం వారికి నేను చేయవలసిన కర్తవ్యం అని మాతో మాట్లాడిన సందర్భం మరియు కుంటాల మండల కేంద్రానికి సంబంధించిన యువకుడు రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాలు పాలైన యువకుణ్ణి హైదరాబాద్లోని నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సందర్భంలో మాజీ ఎమ్మెల్యే శ్రీ జి విఠల్ రెడ్డి గారితో చరవాణిలో మాట్లాడి అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి తన్నీరు harish rao గారి సహకారంతో మెరుగైన చికిత్స అందించడంతో పాటు ఫీజు విషయంలో కూడా మినహాయింపు చేసి యువకుని ప్రాణాన్ని కాపాడడంలో తోడ్పడ్డారు. అన్నగారితో మీ యొక్క సహకారం మాలాంటి యువనాయకులపైన ఎల్లవేళలా మీ సహకారం ఉండాలని కోరడం జరిగింది. తప్పకుండా ఎలాంటి సహాయ సహకారాన్ని మీకు అందించడానికి ముందు ఉంటానని దత్తాద్రి అన్న తెలిపారు.
ఒడ్నమణిల్ కుమార్, కుంటాల మండల్ యువ యువ నాయకుడిని. అదేవిధంగా మన దత్తాద్రి అన్న హైదరాబాద్ నుంచి నర్సాపూర్ గ్రామానికి వచ్చాడని నేను వాట్సాప్ స్టేటస్ ద్వారా తెలుసుకొని ఈరోజు ఆయనను కలవడానికి వచ్చాను. ఆయనను కలవడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ అన్న నాకు గత ఓన్లీ ఒక వన్ ఇయర్ నుంచే పరిచయము. గత ప్రభుత్వంలో ktr గారు బాస ట్రిపుల్ ఐటీని సందర్శించిన సందర్భంలో ఈ అన్నయ్య నాకు పరిచయం అయ్యడం పరిచయం అవ్వడం నా అదృష్టంగా భావిస్తూ అన్న నంబర్ కూడా ఆ రోజే తీసుకుని అన్న ఇట్లా పలానా పలానా కుంటల మండల బీఆర్ఎస్వి యువకుడిని, మీరంతా సబ్ మీ యువక మా యువకులకు మీరు సపోర్ట్ కావాలి అని కోరిన వెంటనే ఎప్పుడు ఎనీ టైం నేను మీ వెంటనే ఉంటాను, మీరు కష్టపడండి అని నాకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నాకు మా అల్లుడి విషయంలో ఒక కార్పొరేట్ కాలేజీలో ఇట్లా సీటు కావాలి, బీ బీటెక్ సీటు కావాలి అని అన్నకు తెలియ తెలిపిన వెంటనే వాళ్ళకి సంబంధించిన ఆ కాలేజీ యొక్క యాజమాన్యానికి కాల్ చేసి పలానా మా పుట్టిన ఊరు నుంచి వస్తుండు అబ్బాయి యువకుడు, వాళ్ళకి ఏదో చిన్న సమస్య ఉంది, ఆ చిన్న సమస్యను నా వంతు సహకారంగా మీరు చిన్న హెల్ప్ అనుకొని వారికి తోచిన విధంగా మీరు సహాయం చేసి ఆ కార్పొరేట్ కాలేజీలో మీరు స్థానం కల్పిస్తే విద్యార్థి భవిష్యత్తుకు చాలా ఉపయోగంగా ఉంటుందని అన్న తెలిపిన వెంటనే మా అల్లుడికి సీట్ రావడం జరిగింది. మరియు ఒక ఒక విధంగా మా కుంటల గ్రామంలో ఆంజనేయ భక్తుడు ఇదే నర్సాపూర్ నర్సాపూర్ తురాతి గ్రామం మధ్యలో యాక్సిడెంట్కి గురి కావడం జరిగింది. నేను వేరే నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే అన్న కాల్ చేసి, అన్నకి ఇట్లా పలానా నిమ్స్ హాస్పిటల్లో మా కుంటల గ్రామ యువకుడిని మేము అడ్మిట్ చేసినాం, మీ యొక్క సహకారం ఉంటే మాకు తొందరగా ట్రీట్మెంట్ జరిగి అబ్బాయి బతికే అవకాశం ఉంటుందని తెలిపిన వెంటనే గౌరవ ఆర్థిక మరియు వైద్య ఆరోగ్య శాఖ మాజీ మంత్రి వర్యులు harish rao గారి పిఏ గారికి కానీ వారికి కానీ వెంటనే తెలిపి వారితో నిమ్స్ హాస్పిటల్ ఆరోగ్య వైద్య సిబ్బందికి కాల్ చేసి మా స్పెషల్ ట్రీట్మెంట్తో మాకు ఇప్పించి అందులో వైద్య ఖర్చులను కూడా చాలా తక్కువ డబ్బులను కట్టించుకొని అప్పటి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే విఠలరెడ్డి గారికి కూడా అన్న తెలిపిన వెంటనే స్పందించి ఎల్ఓసి ఇవ్వడం జరిగింది రెండు లక్షల రూపాయలది మా ఫ్రెండ్ గారికి. అదేవిధంగా ఇప్పుడు కూడా మాకు వచ్చిన వెంటనే కలిసి అన్న మీ సహాయ సహకారాలు ఉండాలి అని తెలిపిన వెంటనే ఎనీ టైం ఎనీవేర్ ఎక్కడైనా కానీ మీరు నాకు కాల్ చేయండి, తప్పకుండా మీకు మా సహకారం ఉంటుంది. వచ్చే ఎన్నికల్లో కూడా మీరు మీ యొక్క ముజ ముధోల్ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే ఉండాలి అని అన్న తెలపడం జరిగింది. Thank you so much. అన్నను కలవడం చాలా గర్వకారణంగా ఉంది.